40 ఏళ్ళు దాటిన వాళ్ళు, 40 కూడా కాదు, 30 ఏళ్ళు దాటిన వాళ్ళు ఆలోచించుకోండి. 30 దాటిన వాళ్ళని అడుగుతున్నాను, ఒక మంచి విశ్వాసం కలిగిన కుక్క తన పిల్లల్ని కన్నట్టు, ఒక అద్భుతమైనటువంటి గుంపును కాపాడుకోగలిగే చైతన్యం కలిగిన ఒక ఏనుగు పిల్లని కన్నట్టు, అద్భుతంగా ఆకాశంలోకి ఎగిరిపోయి విశ్వాన్ని వీక్షించగలిగిన ఒక పక్షి గుడ్లు పెట్టి పిల్లలు చేసుకున్నట్టు, మీరు కూడా అమ్మకి నేచురల్ గా పుట్టారా, పొట్ట కోస్తే బయటకు వచ్చారా? నేచురల్ గా పుట్టామండి, నేచురల్ గానే పుట్టాం. నా తరం కాదు, నా ముందు తరం కాదు, మీ తరం దాకా కూడా నేచురల్ గానే పుట్టాం. మీ తరం అంటే నా ఉద్దేశం ఆ 30 ఏళ్ల లోపు వాళ్ళ దాకా అందరం సహజంగా అమ్మ పొట్ల నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే. కానీ మనం మాట్లాడుకుంటున్న ఈ సందర్భంలో ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ లో, మన తెలంగాణలో, మన ప్రపంచంలో, మానవ ప్రపంచంలో మన అమ్మ ఈ భూగోళం మీద మనం ఎక్కడెక్కడ పుట్టినామో అక్కడ సహజ ప్రసవాలు అవుతున్నాయా? ఆధునికత ఉన్న చోట పొట్ట కోయకుండా పాప గాని బాబు గాని బయటికి రావటం లేదా? ఆలోచించండి. బాగున్నారా? బాగున్నామా? ఎందుకు ఇలా? వైద్య శాస్త్రం బాగా అభివృద్ధి చెందిన సమాజంలో మనం నివసిస్తూ ఉన్నాం. పాత తరాలతో పోలిస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలిగే కండిషన్ ఇవాళ ఉంది. నాకు గుండె పాడైపోతే గుండె ట్రాన్స్ప్లాంట్ చేయగలరు, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయగలరు. ఇంత మహాద్భుతంగా అభివృద్ధి చెందినటువంటి సైన్స్ సమాజంలో పుట్టినందుకు అదృష్టవంతులే మనం. కానీ అభివృద్ధి చెందిన సైన్స్ సమాజాన్ని అతి చిన్న ప్రశ్నలు నిలదీస్తూ ఉన్నాయి.